Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని సంస్కృతి టీవీ ఆశిస్తుంది. ముఖ్యంగా తొలి ఏకాదశి, దానికి పర్యాయపదం శయన ఏకాదశి, దేవ శయన ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ఒక అద్భుతమైనటువంటి యోగం జరగబోతుంది. దాని గురించి తెలుసుకుంటూ ఈ అద్భుతమైన గ్రహాల కలయిక శ్రీ మహావిష్ణువు యోగ నిద్రపోయే ముందు ఈ ఐదు రాసుల వారికి అదృష్టాన్ని మేలుకొలుపుతున్నాడు. ఈ శయన ఏకాదశి నాడు గ్రహాల అద్భుతమైన కలయిక ఏర్పడుతుంది. దేవశయన ఏకాదశి ఆదివారం జూలై ఆరు. ఈసారి చాలా సంవత్సరాల తర్వాత గురు ఆదిత్య యోగం యొక్క అద్భుతమైన కలయిక ఏర్పడుతుంది మిథున రాశిలో. గురుడు సూర్యుడు కలయిక కారణంగా గురు ఆదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ ఏకాదశి నాడు విష్ణువు నాలుగు నెలల యోగ నిద్రలోకి వెళతాడు. ఈసారి గురు ఆదిత్య యోగం వంటి ధనయోగం కారణంగా విష్ణువు నిద్రపోయే ముందు మిథున సింహరాశులతో సహా ఐదు రాసుల వారిని నిద్రాభాగ్యాన్ని మేల్కొలుపుతున్నాడు. ఈ శయన ఏకాదశి నాడు లక్ష్మీనారాయణుని అనుగ్రహంతో మిథున సింహరాశులతో సహా ఐదు రాసులకు అదృష్టాన్ని ప్రకాశిస్తుంది. ఈ రాసుల వారికి పెద్ద మొత్తం డబ్బు వస్తుంది మరియు రాబోయే కాలంలో వారు వ్యాపార వృద్ధి చెందబోతున్నారు. ఈ శయన ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు శుభయోగంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? వృషభ రాశి వారికి ఈ శని ఏకాదశి నాడు గ్రహాల శుభస్థానం కారణంగా మీరు మానసిక స్థిరత్వంతో పాటు ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. పాత పెట్టుబడులు ఇప్పుడు ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అంటే గతంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులు అవి కొద్దిగా మొలకలెత్తే అవకాశం ఉంది. మీ డబ్బు ఎక్కడో నిలిచిపోయి ఉంటే, గతంలో మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ డబ్బు తిరిగి రాకుండా పెండింగ్లో ఉంటే, ఎవరైనా డబ్బు తిరిగి ఇస్తారని ఎదురు చూస్తున్నట్లయితే మీరు ఇప్పుడే దాన్ని పొందవచ్చు. సో ఈ సమయంలో మీకు గతంలో మీరు ఇచ్చినటువంటి పెట్టుబడులు తిరిగి వచ్చే అవకాశం ఉంది, అప్పులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. స్థిరాస్తికి సంబంధించిన కొనుగోళ్లు చేయడానికి ఇది శుభ సమయం. ముఖ్యంగా అది పూర్వీకుల సంపదకు సంబంధించినది అయితే ఇంట్లో ఫర్నిచర్, వాహనాల కొనుగోళ్లు, అమ్మకాలు, ఆభరణాల వంటి కొత్త వస్తువులచే జోడించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు ఈ నాలుగు నెలల పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేసి కొబ్బరికాయ నైవేద్యం సమర్పిస్తే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి మరియు లక్ష్మీదేవి మిమ్మల్ని పరిపూర్ణంగా ఆశీర్వచనం చేస్తుంది. తదుపరి కర్కాటక రాశి వారికి ఈ శయని ఏకాదశి నుంచి నాలుగు మాసాలు ఎలా ఉంటుంది? కర్కాటక రాశి వారు ఆత్మవిశ్వాసంతో పాటు ఆర్థిక అభివృద్ధి మరియు భౌతిక ఆనందం పొందుతారని భావించవచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లేదా డిఏలు, ఇంక్రిమెంట్స్ పెరిగే అవకాశం ఉంది. తద్వారా ప్రయోజనం రావచ్చు. వ్యాపారం చేసేవారికి ఈ సమయంలో కస్టమర్ల పెరుగుదల మరియు అమ్మకాలలో లాభం ఉంటుంది. కుటుంబంలో ఒక శుభ సంఘటన జరిగే అవకాశం ఉంది. దీని కారణంగా విదేశీ వాతావరణం, అక్కడి నుంచి రావడం, పోకలు కాస్త పండగ వేడుకగా ఉంటుంది. కొత్త ఇల్లు ప్లాన్ చేయడానికి లేదా ప్లాట్లు బుక్ చేసుకోవడానికి ఇది అద్భుతమైన సమయం. పసుపు రంగు దుస్తులు ధరించండి మరియు పప్పు ధాన్యాలను దానం చేయండి. మీరు దేవగురువు బృహస్పతి మరియు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందండి. తదుపరి కన్యారాశి. ఈ శయన ఏకాదశి నాడు విష్ణువు యొక్క అనుగ్రహం వల్ల ఆర్థికంగా, కుటుంబంగా మరియు భౌతిక స్థాయిలో ఆహ్లాదకరమైన మార్పులు ఉంటాయి. గత ఆస్తి వివాదాలు మీకు అనుకూలంగా మారతాయి. భూమి, వాహనం లేదా ఫ్లాట్ల కొనుగోలు ప్రణాళికలు విజయవంతమవుతాయి. పిల్లలు విద్య లేదా వివాహానికి సంబంధించినటువంటి అంశాలు గొప్ప ఉపశమనం పొందవచ్చు. ఆర్థిక విషయాలకు సంబంధించి భార్యాభర్తల మధ్య సమన్వయం ఏర్పడుతుంది. మంచి అన్యోన్యత పెరుగుతుంది మరియు వారు కలిసి ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకోవచ్చు. స్టాక్ మార్కెట్ లేదా దీర్ఘకాలిక పెట్టుబడుల్లో ఆలోచనాత్మకంగా పెట్టుబడి పెట్టిన డబ్బు ప్రయోజనాలను ఇస్తుంది. తులసి మొక్కకు నీటిని సమర్పించి దానికి పూజించి ఉపవాసంతో పాటు శ్రీ మహావిష్ణువుని పూజించండి. తద్వారా ఆ తులసి మాత మిమ్మల్ని పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది. తదుపరి ధనుర్రాశి. గురువు యొక్క కారకత మరియు ఏకాదశి శక్తి కలిసి ధనుర్రాశి జాతకులకు ఆధ్యాత్మికతతో మేలుకొలుపుతో పాటు ఆర్థిక పురోగతికి అవకాశాలు కల్పిస్తున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళాలని ప్లాన్ చేస్తుంటే లేదా విదేశాల్లో వాణిజ్యంలో పాల్గొనాలంటే లాభం ఖచ్చితంగా ఉంటుంది. కెరియర్లో కొత్త ప్రారంభాలు, ప్రమోషన్స్, స్థల మార్పులు, జీతము, ఇంక్రిమెంట్స్ పెరిగే అవకాశం ఉంది. భౌతిక స్థాయిలో మీరు కొత్త వాహనం, ఎలక్ట్రానిక్ వస్తువులు లేదా ప్రయాణ మార్గాలను కనుక్కోవడం, కొనుగోలు చేయడం, వాహనాల కొనుగోళ్లు మీకు అనుకూలంగా ఉంటుంది. మతపరమైన ప్రయాణం కూడా, అంటే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు కూడా మీకు ఆనందాన్ని మరియు సంపదను రెండింటికి దారితీస్తుంది. ఈ రోజు నుంచి నలభై నాలుగు నెలల పాటు ఓం నమో వాసుదేవాయ నమః అని జపిస్తూ రోజుకు నలభై సార్లు జపిస్తూ పసుపు నువ్వులు కలిపి జలతర్పణం చేయండి. మీకు అద్భుతమైన విజయాలు వస్తాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి శయన ఏకాదశి ముఖ్యంగా రుణ విముక్తి మరియు ఆర్థిక పెరుగుదల అవకాశాన్ని తెచ్చిపెడుతుంది. పాత అప్పులను తిరిగి చెల్లించే అవకాశం ఎక్కువగా ఉంటుంది మరియు మానసిక ఆందోళన తగ్గుతుంది. సొంత వ్యాపారం చేసుకునేవారు భాగస్వామ్యం నుండి ప్రయోజనం పొందుతారు. కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. దీని కారణంగా కలిసి చేసేటువంటి ఆర్థిక ప్రణాళికలు ఫలవంతమవుతాయి. కొత్త ఆస్తిని కొనుగోలు చేయడం ద్వారా లేదా పాత ఇంటిని అమ్మడం ద్వారా పెద్ద లాభం సాధ్యమవుతుంది. ఈ రోజున ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపించి తులసికి నీళ్లు సమర్పించి ఒక ప్రదక్షిణం చేయండి. మీకు సంపద వృద్ధి అవుతుంది. మిగిలిన రాసిన వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజుకి పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, యాభై ఎనిమిది సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ సర్వకాల సర్వావస్థల యందు మిగిలిన రాసుల వారు కూడా జపించినా కూడా ఈ ఐదు రాసుల వారికి వచ్చిన ఫలితమే వారికి కూడా అందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొక గ్రహ మేళవింపులో మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు శుభం.